My God.
పిల్లలకు నాకు నిద్ర ఉండేది కాదు.
నిద్ర ఉండేది కానే కాదు అసలు.
మీరు మారర్రా.
అలా ఎన్నాళ్ళ నుంచి ఉండేదమ్మా?
అట్లా పన్నెండు సంవత్సరాల నుంచి.
పన్నెండు సంవత్సరాలు.
పక్కల మనం చూసి తప్పేది అంత టార్చర్ మేము అనుభవించిన నేను నేను
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నా పిల్లలు
పక్క వాళ్ళు చూసి నవ్వేవాళ్ళు. మీరు గొడవ పడుతుంటే పక్క వాళ్ళు చూసి నవ్వేవాళ్ళు.
అలాగే మీరు మాట్లాడిరాయ్య గారు పోయినసారి, కానీ చాలా మారిండు మా వారు.
మీ వారు మారారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చెప్పండమ్మా, ఏ మార్పు వచ్చిందో చెప్పండమ్మా.
ప్రతి నెల రెంట్ నేనే కట్టేది, మా వారు రెంట్ కట్టారు అయ్యగారు.
పొట్టకాయ వస్తుందండి, ఇవన్నీ మాట్లాడాలని నమ్మక నన్ను.
ఈ నెల
ఈ నెల ఫస్ట్ టైం అమ్మా, ఫస్ట్ టైం జిందగీ మే పైలే బార్ ఫస్ట్ టైం.
అది కాదు, నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు
అది వావ్, గట్టిగా చప్పట్లు కొట్టండి. జిందగీ మే పైలే బార్ పతి. ఎస్ ఎస్.
అమ్మగారు చెప్పినట్టు మా పాపకు కూడా ఎముకల్లో కాలు నొప్పి వచ్చేది.
झूठ बोलो, बार बार झूठ बोलो.
రే నిన్నే రకనా బోనం నిన్నేరా.
గొర్రె బతుకంతే, గొర్రె మెదడంతే. మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
దేవుని యొక్క దూతలు తాకుతున్నారు, కింద పడిపోతున్నావు. దేవుని యొక్క శక్తి దిగొచ్చింది. ప్రేయర్ చేయాలి. ఇది తమాషా కాదు, మ్యాజిక్ కాదు. దేవుడు ఉన్నాడు ఇక్కడ.
అవునా, నిజమా?
కుంటితనముతో నడవనివ్వకుండా చేస్తున్నా ఆ కుంటి దయ్యాలతో మాట్లాడుతున్నాను.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
I'm L K G. Hello, I'm L K G.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చెప్పు, పరిగెత్తాలనుందా?
పరిగెత్తాలనుంది.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అయితే ఏదో గొప్ప ప్లానే వేసి ఉంటావు. నాకు అర్థం కాలేదు సార్.
పట్టుకోండి వెనకాల.
హల్లెలూయా.
లే లే.
నా రాజా లే లే లే.
మజా ఆయా.
వన్ టూ త్రీ పరిగెత్.
సంబడి ఎవరో ఒక లేడీకి కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా, కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. సంబడి లేడీ ఎవరు?
మీరు ఇంత లో ఐక్యూ అయితే రారా మీతోటి.
కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా, ఎవరది ఎవరది? కిడ్నీలో ఇన్ఫెక్షన్, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఇక్కడ ఉన్నది. ఇంతకుముందు నెంబర్ పిలిచిన
పొట్టకాయ వస్తుందండి, ఇవన్నీ మాట్లాడాలని నమ్మక నన్ను.
రావాలి. నైన్ ఇంతకుముందు చెప్పింది సెవెన్ వన్ జీరో లాకి మా బామా చియా.
అమ్మాయిలను కూర్చోబెట్టి జీతాలు ఇచ్చి మొత్తం
తాకుతున్నాడు దేవుని యొక్క దూత. చూడండి అక్కడ చూడండి, కెమెరా తిప్పు. కోష్.
ఆ చర్చుల్లో బుడబుక్కలాట్లేంట్రా, మైక్ ఒకటి పెట్టుకొని
ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది, ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. In the name of Jesus infection వెళ్ళిపోతుంది.
అది కాదు,
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం
ఒకసారి
చప్పట్లు కొట్టండి.
సైతాన్ పోయింది, పోయిందా లేదా? పోయింది స్వామి. గురు గురు గురు. రే ఏంట్రా ఈ డబ్బా ఆటలో?
అనాయింటింగ్ రిలీజ్ అయింది. ఇప్పుడు దేవుని యొక్క ఏంజిల్ చూస్తున్నా.
ఎన్ని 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 దారుణాలు సార్.
స్వస్థత అవుతుంది. నీ కిడ్నీస్ వేడెక్కుతున్నాయి, పొత్తి కడుపులో కూడా నొప్పి వస్తుంది.
అమ్మాయి ఏం టార్చర్.
రాత్రి తొమ్మిదిన్నర నుంచి పది గంటల వరకు నొప్పి చూసిన. షబాష్.
ఎవడివి? ఎవ్వడ్రా నువ్వు?